మన నాయకులు ఎవరైనా వెనకాల ఉన్న వాళ్ళని ముందు పంపించే ఏర్పాటు చేయండి. వాహనానికి వెనకాల మన వాళ్ళు ఎక్కువ ఉన్నారు, వాళ్ళని ముందుకు పంపించే ఏర్పాటు. వెనకాల ఎవరున్నారు మన నాయకులు, వాళ్ళని దయచేసి వాళ్ళని ముందుకు పంపించే ఏర్పాటు చేయండి అన్న. హలో హలో ప్రజలారా, వైఎస్ఆర్ పార్టీ నాయకులారా, ముందుకు రాండి, ముందుకు రాండి. పుట్ట మిగిలినట్టు మిగిలింది. ప్రజలందరూ ముందుకు రాండి.
బద్వేల్ నియోజకవర్గానికి నాగేంద్ర పాట ఒక నిమిషం. బద్వేల్ నియోజకవర్గంలోని అశేష ప్రజానీకానికి ఎంపీ గారు అవినాష్ రెడ్డి గారు, ఎమ్మెల్యే అభ్యర్థి దాసరి సుధా గారు మీకు అభివాదం చేస్తున్నాం. మేమందరం కూడా మీ అందరికీ కూడా మా అభివాదం చేస్తూ ఉన్నాం. మీరందరూ కూడా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మరి ప్రజానీకానికి అంతా కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఈనాడు బద్వేల్ నియోజకవర్గానికి మన గౌరవ జగనన్న చేసేటువంటి కాబట్టి అందరి గుండెల్లో జగనన్న ఉన్నాడు. జగనన్నకు మనం ఓటేద్దాం. జగనన్న పార్టీ వైఎస్ఆర్సిపి ఫ్యాన్ గుర్తుకు అఖండమైనటువంటి మెజారిటీ మనం వేసి గెలిపించాలి. పోయిన బై ఎలక్షన్లలో మనకు 92,000 ఓట్ల మెజారిటీ వచ్చింది. ప్రతి కార్యకర్త కూడా, ప్రతి నాయకుడు కూడా ఆ మెజారిటీ తగ్గకుండా కృషి చేద్దామని చెప్పి కూడా ఈ సందర్భంగా ప్రతిజ్ఞ చేద్దామని చెప్పి కూడా.